ఎంపీడీఓని కూడా, ఎండిఓ గారిని రమ్మని, ఎంపీడీఓ గారిని. గౌరవ శాసనసభ్యులు, మనందరికీ సుపరిచిత నేత, ఇప్పటికే దాదాపు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఒక 25 సార్లు 25 పర్యాయముల దాకా మన పంచాయతీలో జెడ్పీటీసీ గారి శ్రీమతి మల్లికా గారి భర్త అయినటువంటి రంగనాథం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారు, తదితర ప్రజాప్రతినిధులు మరియు అధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందము మరియు ఇక్కడికి వచ్చేసిన విద్యార్థులు నమస్కరిస్తూ
ముగ్గురు పట్టుకోండి.
పేరెంట్స్ ఉన్న వాళ్ళు రండి, పేరెంట్స్ ఉండే వాళ్ళు.
కొలమాసనపల్లి జెడ్పీ హై స్కూల్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టినటువంటి బైజు ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్కి విచ్చేసినటువంటి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి మరియు అదేవిధంగా ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరియు వారి తోటి ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్కూల్ కమిటీ చైర్మన్ గారు, జెడ్పీటీసీ గారు మల్లికా రంగనాథం గారు, అదేవిధంగా ఎంపీపీ రోజక్క గారు, అదేవిధంగా బాలాజీ నాయుడు గారు, గజేంద్ర గారు, చెంగారెడ్డి గారు, మనోజ్ గారు, దాదాపు చాలా మంది పేర్లు ఉన్నాయి. మళ్ళీ అందరూ పేర్లు చెప్పలేదు. వీరభద్రన్ ఉన్నాడు, మీ పేర్లు చెప్పలేదు, మళ్ళీ మీరు ఎవరు అడగద్దండా, ముందే చెప్తా ఉన్నాను. నా పేరు చెప్పలేను, నీ పేరు చెప్పలేను, దయచేసి ఎవరు కూడా నరసింహారెడ్డి అన్న ఎవరు కూడా ఏమనుకోవద్దండి. అందరికీ పిల్లల పేరెంట్స్ ఇచ్చేశారు, వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, పిల్లలు నాన్న మీ అందరికీ నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి, మీ అందరికీ నా ఆశీస్సులు. ఈరోజు వక్తలంతా కూడా ఇంతసేపు చాలా చెప్పారు. మీ అందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, పిల్లలు ఇప్పుడున్నటువంటి జీవితంలో ఏదైనా ప్రధానం మనిషి బతకాలి అంటే ప్రధానంగా గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో మీ జీవితంలో ఉన్నత స్థాయికి మీరు వెళ్ళాలంటే చదువు కూడా అంతే అవసరం, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు మీకు విద్యాభ్యాసం నేర్పిస్తున్నటువంటి ఉపాధ్యాయులు వారందరినీ కూడా మనం ఎంత గౌరవిస్తాం. వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి వెళ్ళారు. బాగా చదువుకుంటేనే ఆ స్థానం దొరుకుతుంది. కాబట్టి విద్యకు మీరందరూ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. దానికి తోడుగా ఇంతవరకు మన రాష్ట్రం కాదు, ఈ దేశంలోనే ఎవరు కూడా ఈయనంత ప్రాధాన్యత మీ అందరి జగన్మామ ఇచ్చాడు మీకోసం. విద్యకు ఎక్కువ ప్రాధాన్యత గుర్తుపెట్టుకోండి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కేవలం ఈరోజు పల్లి హై స్కూల్ ప్రిన్సెస్ లో ఉన్నటువంటి వాతావరణం మీరు గమనించండి. మీరు 2019 ముందు ఈ పాఠశాల ఎలా ఉంది నాన్న అందరూ వినండి. నేను వచ్చిన దేనికి మీతో మాట్లాడదాను కదా, మీరు మాట్లాడకుండా నేను ఎందుకు మాట్లాడాలా? మీరు వింటానంటే మాట్లాడతా, లేదంటే నేను మాట్లాడను, మీకు బోర్ కొట్టే పని అయితే. మీరు 4 సంవత్సరాల ముందు ఈ స్కూల్ ఎట్లుంది రచనలో మీరు చెప్పండి తల్లి, మీకు తెలుసు కదా. 4 సంవత్సరాల ముందు ఈ స్కూల్ ఎలా ఉంది? ఈ గ్రానైట్ లేదు, ఈ పెయింట్ లేవు, ఆ టైల్స్ లేదు, ఈ రూమ్స్ అడిషనల్ రూమ్స్ లేవు, మీరు వేసుకున్నటువంటి షర్టు షూలు కూడా లేవు, గుర్తుపెట్టుకోండి. నిజమే కదా? ఈరోజు మీ జగన్ మామయ్య ఎన్నికల ముందు మీ అమ్మా నాన్న చెప్పలేదు, అమ్మా నేను ముఖ్యమంత్రి అయితే నీ బిడ్డలకు మంచి చదువులు ఇస్తానని ఎక్కడా కూడా మెన్షన్ చేయలే, గుర్తుపెట్టుకోండి. అమ్మఒడి చెప్పాడు, అమ్మఒడి మీ తల్లి అకౌంట్లో వేసేసాడు. కానీ చెప్పకుండానే పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి భవిష్యత్తు కోసం పాఠశాలలన్నీ కూడా రూపురేఖలు మార్చి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా రూపురేఖలు మారుస్తూ మీకోసం ప్రత్యేకంగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. గతంలో ఈరోజు నవ్యశ్రీ మాట్లాడినట్లు ఇంగ్లీష్ గతంలో ఎవరైనా మాట్లాడే ఉన్నారా ఈ స్కూల్లో? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈరోజు నవ్యశ్రీ మాట్లాడినటువంటి ఇంగ్లీషు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎవరైనా మాట్లాడేవారు ఉన్నారా? ఉన్నారా తల్లి? రే ఉన్నారా? లేదు కదా. దానికి కారణం ఎవరు? వాళ్ళు అరవలేదు జోరుగా. భోజనం రెడీగా ఉంది, నేను బయలుదేరితే మీకు భోజనం పెడతారు. నేను బయలుదేరాలా అంటే చెప్పిందంతా ఒక 5 నిమిషాలు అంటే నేను బయలుదేరేస్తా. భోజనం రెడీగా ఉంది.
ఇవన్నీ చేస్తూ మీకోసం మధ్యాహ్న భోజనం, ఏ ముఖ్యమంత్రి కూడా పిల్లలకు మంచి భోజనం పెట్టాలి, చదువుకోవడానికి ఉత్సాహంగా వాళ్ళకు మంచి పోషకాహారాన్ని ఇవ్వాలని ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టలేదు అక్కడ కూడా మెనూలు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల కోసం మెనూ పెట్టి ఆ మెనూ ప్రకారం మీకు భోజనం అందిస్తున్నారు కదా. ఇన్ని అందిస్తూ మీ పాఠశాలల కోసం ఈరోజు ఒక కొలమాసనపల్లిలో ఈ ఒక్క పాఠశాల కోసం 83 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు జగన్మామయ్య, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ మన నియోజకవర్గంలో 404 స్కూళ్ళు ఉంటే 147 కోట్లు కేవలం మీరు ఒక్కరికి కూడా ఓటు హక్కు లేనటువంటి పిల్లల కోసం ఖర్చు పెట్టాడు జగన్, గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరికైనా ఓటు హక్కు ఉందా? మీకు ఓటు హక్కు లేకపోయినా మీకోసం ఈరోజు ఒక Palamaner నియోజకవర్గంలో 147 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు అందరూ కూడా గమనించాలి, మీరు ఇంగ్లీష్ చదువుకుంటే ఏమి, హిందీ చదువుకుంటే ఏమి, తెలుగు చదువుకుంటే ఏమి చెప్పు ముఖ్యమంత్రి గారికి, నిజమా కాదా? డబ్బు ఉన్నటువంటి వారందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలోకి వెళ్ళి ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకుంటా ఉన్నారు. దానికి ధీటుగా మన ప్రభుత్వ పాఠశాల ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు వాళ్ళకి ఎక్కడా కూడా ప్రైవేట్ రంగంలో చదువుతున్నటువంటి వారికి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉండాలి అని గొప్ప ఆలోచనతో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారా లేదా? దాన్ని కూడా ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అందరూ కూడా విమర్శించారు. ఏమి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇంగ్లీష్ నేర్చుకోకూడదు అని. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇవన్నీ కూడా మీరు చదువుకునే పిల్లలు ఒకటే ఒకటి మెయిన్గా పెట్టుకోండి. మీరు మీ భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు జగనన్న ఖర్చు పెట్టిన డబ్బులు కావచ్చు, మీ తల్లిదండ్రుల కృషి కావచ్చు, అంతా కూడా వృధా చేయకూడదు. ముఖ్యంగా ఉపాధ్యాయులు వారు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీకు పాఠాలు చెప్తున్నారు. మీరు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి తెలుసా? వాళ్ళు ఏం ఆశిస్తారు తెలుసా? కానీ మీకు ఏం ఆశిస్తారు?
బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి, సార్ నేను మీ దగ్గర చదువుకున్న సార్ స్టూడెంట్ సార్ అని చెప్తే ప్రౌడ్గా ఫీల్ అవుతారు. నిజమా కాదా? కాబట్టి మీకు ఈరోజు ఇచ్చే ఏదైతే 8th class స్టూడెంట్స్కి బైజూ ట్యాబ్స్ ఇస్తున్నారో, గతంలో ఇచ్చినటువంటి ట్యాబ్స్ని మీరు అనేక యాప్లన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. అలాంటి అవకాశం లేకుండా ఈసారి ముఖ్యమంత్రి గారు కట్టుదిట్టమైనటువంటి సిస్టంతో ఈ బైజూ ట్యాబ్లు ఇచ్చారు. ముందు కంటే ఎక్కువ జీబీ ఇచ్చారు, కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని పిల్లలు మీ బంగారు జీవితానికి మీరు బాట వేసుకోవాలంటే అందరూ కూడా బాగా చదువుకోవాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? నేను అందరికీ కూడా 10th class ఎగ్జామ్లకి ఇలాంటి ప్యాడ్ ఇస్తా. దీంట్లో కొటేషన్ ఉంటుంది. ఏం చెప్పండి? ఉన్నత శిఖరాలే నీ లక్ష్యం. ఏం చెప్పావు అంటే ఏం అర్థమైందా? ఏం అర్థమైంది చెప్పండి ఎవరు? అంటే మీరు అందరూ కూడా పిల్లలు చదువుకునే వాళ్ళు కలలు కనాల, ఆ కలలను నెరవేర్చుకోవాలా. ఊరికే కళ్ళ కంటే లాభం లేదు. చిన్నలా చదువుకొని ఆ కళను నెరవేర్చుకోవాలా. ఏదైతే నువ్వు గురి పెడతావో, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుని నీ మెయిన్లో ఫిక్స్ అయ్యావంటే ఎంత కష్టమైనా, ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా తట్టుకొని నిలబడి దాన్ని సాధించినప్పుడే నీ జీవితం సార్థకమైంది. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరికి కూడా. అందరూ ఐఏఎస్ అవుతారని నేను చెప్పట్లేదు. మీరు టీచర్ అవ్వాలనుకుంటే టీచర్ కావచ్చు, డాక్టర్ అనుకుంటే డాక్టర్ కావచ్చు, ఏదైనా సరే మీ సంకల్పం గొప్పగా ఉండాలి, దృఢంగా ఉండాలి. మనసులో ఏదనుకుంటే దాన్ని సాధించాలి. అందుకే నేను అందరికీ కూడా 10th class exam రాసే ప్రతి పిల్లవాడికి ఉన్నత శిఖరాలే నీ లక్ష్యం అనే ఒక కొటేషన్తో ప్రతి పిల్లవాడికి ప్యాడ్లు అందించాను. మీకు కూడా ఒకటే తెలియజేస్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైనట్టుంది. మీకు అందరికీ కూడా మళ్ళీ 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 చెప్తున్నా, మీ ఉపాధ్యాయుల వారు ఏదైతే బోధిస్తున్నారో వాటిని అన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని గొప్ప స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్ళాలని మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు అందరికీ కూడా పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.